హలో ఫ్రెండ్స్, నిన్నంతా కూడా దీంతోనే సరిపోయిందండి. ఎందుకంటే ఎక్కడికక్కడ ఫిల్ట్లు వేశాను అనమాట. కింద ఫిల్టు, అదేవిధంగా నడుము దగ్గర ఫిల్టు, బాడీకి ఫిల్ట్లు అన్నీ వేయటం వల్ల కొంచెం లేట్ అయింది. అంటే ఈ పట్టు పావడ వచ్చేసి పాప ఇప్పుడు 3 ఇయర్స్ అండి. 7 ఇయర్స్ వచ్చే వరకు నేను కుట్టానమాట. నాకైతే భలే నచ్చేసిందండి. కలర్ కాంబినేషన్ కానీ అంతా కూడా బాగుంది. కట్ వర్క్ ఇవ్వడం వల్ల ఇంకా హైలైట్ అయిపోయింది. ఇక్కడ ఫిల్ట్ వేసాను, ఇక్కడ ఎంత ఉంటే అంత, ఏం కట్ చేయలేదు. తర్వాత వచ్చేసి బాడీ పార్ట్కి ఫిల్ట్ వేసాను. చూడండి, లోపల లైనింగ్కి ఫిల్ట్ వేసాను, ఇక్కడ ఫిల్ట్ వేసాను. ఈ కట్ వర్క్ దగ్గర కూడా లోపల ఫిల్ట్ ఉందండి. అంటే ప్రతీది కూడా విప్పుకుంటే ఇంకా యూజ్ అయ్యేటట్టు వేసాను అనమాట. ఎందుకంటే ఇంత కాస్ట్ పెట్టి కుట్టించుకుంటున్నారు కదా, అందుకని చెప్పేసి. చాలా బాగుంది కదా లుక్ అనేది. కట్ వర్క్ ఇవ్వడం వల్ల చాలా బాగా వచ్చిందండి. కింద కూడా కట్ వర్క్ లైట్గా ఫిల్ పెట్టాను అనమాట. ఫ్రిల్స్ పెట్టకపోతే ఆ లుక్ రావట్లేదు, కట్ వర్క్ లుక్ ప్లెయిన్గా ఉంటే బాగాలేదని చెప్పేసి లైట్గా పెట్టాను. ఎంత బాగుందో చూడండి. సో మీకు ఇలాగా డిజైన్ చేసి ఇవ్వాలంటే చెప్పండి, చేసిస్తాను. ఇది నిన్న నైట్ మాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంట్లో పనులు అయితే స్టార్ట్ అయినాయి. సండే కాబట్టి నేను ఎంత ఫాస్ట్గా ఏం చేయలేదండి. 7కి 6కి మెలకు వచ్చింది కానీ నేనే లెగలేదు. నిన్న బాగా టైర్డ్ అయిపోయినట్టు అనిపించింది. 7కి లేచాను. లేవగానే ఇంట్లో పనులు స్టార్ట్ అయినాయి. నాకు దోశల పిండి ఉంటే కొద్దిగా మైదాపిండి కలపలేదు. మైదాపిండి కలిపితే కడుపు నొప్పి వస్తుంది అంటున్నారని చెప్పేసి ఒక సిస్టర్ చెప్పారనమాట. మైదాపిండి బదులు గోధుమ పిండి కలపండి, పునుకులు బాగా వస్తాయని చెప్పారు. నేను గోధుమ పిండి కలిపేసి పునుకులు వేశాను. బాగానే వచ్చినాయి, మెత్తగానే ఉన్నాయి, స్మూత్గా, ఏమంత లేవు, గట్టిగా ఏం లేవు, బాగుంది. సో ఈ పునుకులన్నీ వేసేసి ఇంట్లో పనులు అయిపోగానే ఇంకా ఫాస్ట్గానే చేసుకున్నామండి. ఈరోజు బయటకు వెళ్దాం అనుకుంటున్నాం, అంటే పిల్లలతో కలిసి సినిమాకి వెళ్దామని. రీసెంట్గా వచ్చింది కదా సినిమా, కల్కియా, కల్కి సినిమాకి వెళ్దామని. కొద్దిగా రిలీఫ్ అనిపించిందండి. మనకి తిరుపతి ఆర్డర్ అని చెప్పాను కదా, మేడం గారు ఇచ్చారు కదా ఆర్డర్. మోస్ట్లీ 80% వర్క్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రెండే ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ 2 ఉన్నాయి, మదర్ అండ్ డాటర్వి. అవి అయిపోతే ఇంకా నేను హాయిగా ఉండొచ్చు. తర్వాత కొత్త ఆర్డర్స్ తీసుకుంటాను. ఒకేసారి బల్క్లో ఆర్డర్ రావడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అయిందనమాట. పైగా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఒప్పుకోవట్లేదండి అసలు. వద్దు అది కుట్టను అన్నా కూడా ఒప్పుకోకుండా ఇచ్చేస్తున్నారనమాట. ఇంకా పిల్లలకి టిఫిన్లు అయిపోయిన తర్వాత చట్నీ చేశాను. వైట్ కలర్ చట్నీ అంటే పల్లీల చట్నీ అనమాట. ఇంకా ఇంట్లో సామాన్లను తోమేసుకుని ఇల్లు క్లీనింగ్ కూడా చేస్తున్నానండి. ఇల్లు క్లీనింగ్ చాలా రోజులు చేసి, అయితే నిన్నంతా బిజీగా ఉన్నాను కదా. ఇవి వచ్చేసి బట్టలండి.
ఉతికిన బట్టలు అనమాట. వెనకాల ఇవి ఉంటాయి కదా, కనిపించకుండా కర్టెన్ వేసేస్తానమాట. ఇల్లు కొంచెం ఇరుకుగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇలా కనిపిస్తే నీట్గా ఉండదు కదా. మనకంటూ ఒక టైం వస్తుందండి, మంచి ఇల్లు చూసుకునే వెళ్తాము. కానీ ఇప్పుడు ఉన్నది ఏంటంటే బాగా బయట రెంట్లు ఎక్కువ ఉంటున్నాయండి. ఇప్పుడు మేము షిఫ్ట్ అయ్యామనుకోండి, దగ్గరగా ఒక 15,000 అయినా చేతిలో పెట్టుకుని షిఫ్ట్ అవ్వాలన్నమాట. సో ఎందుకని చెప్పేసి షిఫ్ట్ అవ్వట్లేదు. లేకపోతే సింగిల్ బెడ్రూము మంచి ఏరియాలోని మంచి రూము దొరుకుతుంది, దీనికన్నా మంచి రూమ్ దొరుకుతుంది. కానీ సర్లే ఇప్పుడైతే ప్రజెంట్ నడుస్తుంది కదా అని చెప్పేసి అలా నడిపించుకుంటూ వస్తున్నాము. ఈ బట్టలన్నీ మడత పెడతాను. మడత పెట్టే ముందు నిన్న 2 శారీస్ వచ్చినాయండి. 2 కాదు, బాగానే వచ్చినాయి శారీస్. మొత్తానికి నాకు 4 శారీస్ వచ్చినాయి అన్నమాట. 4 శారీస్లో 2 మళ్ళీ వాళ్ళది స్కూల్ టీచర్ ఒకటి తీసుకొచ్చారనమాట. మా పెద్ద బాబు స్కూల్ టీచరు. టీచర్స్ కానీ లేదంటే మనకి లెక్చరర్స్ కానీ కుట్టామనుకోండి చాలా వస్తాయి మనకి, చాలా అంటే చాలా వస్తాయి. వాళ్ళు ఎక్కువ శారీసే కదా కట్టుకునేది. సో ఈ బట్టలు తర్వాత మడత పెడతాను. నేను పట్టు పావడా కుట్టాను చూసారా, అది బీరువాలో పెట్టాను. ఇది వచ్చేసి నేను ఎప్పుడంటే మనకి ఐరన్ ఎప్పుడు చేస్తానంటే పార్సల్ చేసే ముందు ఐరన్ చేస్తానండి. ఇప్పుడే చేసి పెట్టుకున్నాను అనుకోండి నలిగిపోతుంది. సో బీరువాలో పెట్టేశాను అనమాట. నేను ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, అందుకని ఫేస్ అలా ఉంది. అంటే తలకి ఆ గింజలు రసం పెట్టుకుంటాను. ఆ గింజల పేరు ఏదో ఉందండి, నాకు గుర్తు రావట్లేదు. తలకు పెట్టుకుంటున్నాను కదా ఈ మధ్యన, అదనమాట. ఇది వచ్చేసి పట్టుపాడది. చిన్న పాప, ఓ 3 ఇయర్స్ పాప ఉంటుంది. వాళ్ళు చెప్పినట్టే హైట్ పెట్టాను. నీట్గా ఐరన్ చేసేయాలండి. నీట్గా ఐరన్ చేసేసుకుని అప్పుడు నేను పార్సల్ చేస్తాను. అట్టపెట్టి తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా ఉన్నాయి వీళ్ళవి లాంగ్ ఫ్రాక్లు 2 ఉన్నాయి. ఆ 2 అయిపోతే ఇవన్నీ కూడా బీరువాలో పెట్టేస్తాను. మనకు వచ్చిన కవర్లో పెట్టేసి బీరువాలో పెడతానండి. మంచి వస్తే నా బట్టలు తీసి మరీ బీరువాలో పెడతానమాట. లేదంటే అది అసలే కస్టమరే కదా, నా పట్టు చీరలు బయటకు తీసేస్తాను అంతగా ప్లేస్ లేకపోతే. తర్వాత మనకి వచ్చిన శారీస్ చూపిస్తాను. శారీస్ వచ్చాయి ఇవి. ఇప్పుడు మేము లంచ్ అయిపోయిన తర్వాత సినిమాకి వెళ్తామండి. నైట్ వెళ్దాం అనుకున్నాం 6 o'clockకి, కానీ వర్షం పడుతుంది మధ్యన రోజు, ఎందుకులే అని చెప్పేసి మధ్యాహ్నం వెళ్తున్నామంట. భోజనం చేసేసి వెళ్తాం. ఆది బ్లౌజు, మెజర్మెంట్ బ్లౌజ్ మనకే వచ్చింది. ఒక టాప్ కూడా వచ్చింది, అంటే డ్రెస్ అనమాట. పంజాబ్ డ్రెస్ కూడా వచ్చింది కుట్టమని. అవి ఎక్కడుందో వెతుక్కోవాలి. నిన్న తీసుకొచ్చారు, ఎక్కడో పెట్టాను. ఇంకోండి అలాగా కనిపిస్తుంది నీట్గా ఉండదని చెప్పేసి నేను కర్టెన్ వేసేస్తాను అనమాట. ఇది ఒక శారీ అండి.
ఇదొక శారీ, మొత్తానికి 2 శారీస్. ఇది ఎంత బాగుందంటే 350 అంట. నాకు తెలిసి మీషోలో దొరుకుతుందేమో అనుకుంటున్నాను. చాలా మెత్తగా ఉంది. దీంతో లాంగ్ ఫ్రాక్ కుట్టుకున్నామంటే భలే ఉంటుందండి నిజంగానే. ఈసారి ఏం చేస్తానంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాను. మీషో నుంచి శారీస్ కొనుక్కుని లాంగ్ ఫ్రాక్లు కుట్టి అమ్ముతాను అనుకుంటాను అంతే, చేసేది ఏముండదు. ఈ మధ్యన ఏమవుతుందంటే మా ఇంటి దగ్గర ఉన్న కస్టమర్లు ఇన్స్టాగ్రామ్ అందరు ఫాలో అవుతారు కదా, నా దగ్గర చూసి నువ్వు అందరికీ కుడుతున్నావు, నాకెందుకు కుట్టట్లేదు, ఇన్స్టాగ్రామ్లో అయితే బాగా వీడియోస్ పెడుతున్నావు, ఇది కుట్టాను అది కుట్టానని నా మాత్రం ఇంకా ఇవ్వట్లేదని ఈ మధ్యన బాగా ఫైటింగ్ చేస్తున్నారండి. చాలా చాలా ఫైటింగ్ చేస్తున్నారనమాట. అదొక్క ప్రాబ్లం నాకు. సో ఈ బట్టలన్నీ మడతపెట్టిన తర్వాత నేను ఇక్కడ ఇవి తీసేస్తాను. ముందు బట్టలు మడత పెట్టేస్తాను ఇవన్నీ కూడా. బట్టలు మడత పెట్టేస్తే ఇక్కడ ఖాళీ అవుతుంది ప్లేసు. ఈ బట్టలు ముందు మడత పెట్టేస్తాను. ఇంకా సండే వచ్చిందంటే ఇంట్లో పనులే సరిపోతాయండి. మీకు కనిపిస్తున్నాను కదా, కనిపించట్లేదా? నా వైపు పెడతాను కెమెరా. మా అన్నీ న్యాచురల్గా ఉంటాయండి. నన్ను ఇష్టపడే వాళ్ళు మాత్రమే వీడియోస్ చూడాలనుకుంటాను. వీడియోస్ ముందు ఒకలాగా, వీడియోస్ వెనకాల ఒకలాగా కాదు. మన రియాలిటీ నచ్చిన వాళ్ళే మనకి రియల్ ఫ్రెండ్స్ అనమాట. అందుకనే నేను వీడియోస్లో కూడా పెద్దగా మేకప్లు వేసుకుని అలా యాక్ట్ చేయడాలు అవి రావన్నమాట. అది చాలామంది అదే ఇష్టపడతారు. అలా ఇష్టపడే వాళ్ళే మాత్రమే నా ఫ్యామిలీలో ఉండాలనుకుంటాను. న్యాచురల్గా ఉంటాయి వ్లాగ్స్ అంటే, న్యాచురల్గానే ఉండాలి, యాక్ట్ చేయకూడదు ఎప్పుడు కూడా. మీకు కూడా వ్లాగ్స్ ఉంటే ఇలాగే మీ రియాలిటీ చూపించండి, మీరు ఇంట్లో ఎలా పని చేసుకుంటారని. మనల్ని రియాలిటీగా ఇష్టపడే వాళ్ళే రియల్ ఫ్రెండ్స్ అనమాట. ఇది వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ పెట్టమన్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి, మెత్తగా ఉంది, చాలా బాగుంది. 350 అంట. నాకు తెలిసి మీషోలో దొరుకుతుంది అనుకుంటున్నాను. మీషోలో 280కో 290కో ఉన్నాయి. మెత్తగా ఉన్నవి ఏంటంటే వేసుకుంటానికి బాగుంటుంది. ఎలాగో మనకి ఖర్చులు ఓన్లీ మెటీరియల్కే అవుతుంది, మనమే కుట్టుకుంటాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇదొక శారీ. ఈ 3 చీరలు ఎంత తొందరగా ఇస్తే అంత మంచిదని చెప్పింది అనమాట. డైలీ వేర్ కోసం కొన్ని తీసుకున్నాను. నెక్ కూడా ఓవర్ డీప్ పెట్టద్దు అని చెప్పారు. ఇంత స్కూల్లో టీచర్లు కదా, అది ఒప్పుకోరు అనమాట. 8 ఇంచెస్ ఉంటే చాలు అని చెప్పారు. 8 ఇంచెస్ అంటే డీప్ నెక్ బ్లౌజ్ కాదు కాబట్టి మనం చెస్ట్ అనేది చంక కింద నుంచి చూసుకోవాలన్నమాట, నెక్ కింద నుంచి అయినా. సో ఇది అయిపోయింది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే అమ్మాయి వచ్చి తీసుకెళ్తుంది. నాకు అమ్మాయి అంటే గుర్తొచ్చిందండి, నేను టిప్స్ చెప్తా ఉంటాను కదా మీకు, ఒకరికి వర్క్ ఇవ్వాలని. వర్క్ ఇవ్వాలి అంటే మీ ఇంటి దగ్గర చూసుకోండి, నన్ను అడగండి. ఇప్పుడు నా ఇంటి దగ్గర నేను ఒకరికి వర్క్ ఇస్తున్నాను కదా, అలాగే మీరు కూడా ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడిగి తీసుకోండి. నేను నన్ను ఇమ్మని అడుగుతున్నారండి వర్క్, నన్ను పంపించమంటున్నారు, నేను ఎలా పంపిస్తాను చెప్పండి. నా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇస్తున్నాను నేను వర్క్.
కాబట్టి మీరు కూడా అలాగే వేరే వాళ్ళ దగ్గర నుంచి అన్నా తీసుకొని మొత్తం కూడా ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకుంటాను. అదనమాట. మీరు వర్క్ అనేది మీరన్నా వేరే వాళ్ళకి ఇవ్వండి, లేదంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి అన్నా మీరు తెచ్చుకోండి మీ ఇంటి దగ్గర. మళ్ళీ నన్ను అడగకండి నాకు వర్క్ ఇమ్మని, నా దగ్గర అయితే అంత లేదు వర్క్. నేను ఉన్న వర్క్నే ఇస్తానన్నమాట. వాళ్ళకి సరిపోతుంది పాపం. నన్ను నమ్ముకునంట మొన్న 2 బ్లౌజులు ఎక్కువ ఇవ్వలేదు, లాంగ్ ఫ్రాక్లు ఉన్నాయి కదా, నేను నమ్ముకుని డ్వాక్రా కడుతున్నాను అక్క అంటుంది. అమ్మ నేను ఎవ్వరికి ఇవ్వట్లేదు, ఆ వీడియోస్లో చెప్తున్నారు అలాగా నాకు ఇమ్మని, కానీ నేను ఇవ్వట్లేదు అని చెప్పాను అనమాట. సో కాబట్టి మీరు మీ ఇంటి దగ్గర వర్క్ని డెవలప్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నేను వీటన్నిటికి కూడా ఫాల్స్ చూసుకుని పెట్టుకోవాలి. ఇవన్నీ దేని దానికి సపరేట్ చేసేసుకుని, ఇవన్నీ చాలా రోజుల క్రితం తెచ్చినాయి ఫాల్స్, కొత్తవి ఏం తీసుకురాలేదు. బ్లాక్, గ్రీను, ఈ గ్రీన్ వస్తుందా, డార్క్ గ్రీన్ అయితే బాగుంటుంది. చూడండి, ఈ గ్రీన్ కొంచెం లైట్గా ఉంది, డార్క్ గ్రీన్ చూస్తాను. ఈ డార్క్ గ్రీన్ అయితే బెస్ట్. సండే వచ్చిందంటే ఇంకా టీవీ అనమాట, కొట్టేసుకుంటూ ఉంటారు నాకు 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 అని. ఇక్కడ చూడండి, ఇది వస్తుంది ఈ కలర్ ఓకే. కొంచెం లైట్ డార్క్ ఉన్నవన్నీ కూడా ఒకటే కవర్లో పెట్టుకున్నాను అనమాట. గ్రీన్ అంటే గ్రీను, అది లైట్ అయినా డార్క్ అయినా ఏదైనా గ్రీన్ అనేది ఒక కవరు. అదే బ్లాక్ ఒకటే కలర్ ఉంటుంది కాబట్టి బ్లాక్ ఒక colour, red dark maroon, maroon కాదు డార్క్ లైట్ రెడ్ అంతా ఒక కవర్లో, డార్క్ మెరూన్ అంతా ఒక కవర్లో అలా పెట్టుకున్నాను. ఇంకో దీనికి కావాలి కలర్ ఉందో లేదో. మనకి బార్డర్ కలర్ చూసుకోవాలన్నమాట. పైన లైట్ వచ్చి పైన వస్తుంది, కింద డార్క్ వస్తుంది. డార్క్ కలర్ చూసుకోవాలి, కింద డార్క్ కలర్, డార్క్ బ్లూ అనమాట. ఇవన్నీ సెట్ చేసి పెట్టుకుంటే అమ్మాయి వచ్చి తీసుకెళ్తుంది. ఈరోజు మిషన్ ఎక్కనండి, బయటకు వెళ్తున్నాం కదా సినిమాకి, ఇంకా రెస్ట్ తీసుకుంటా ఈరోజు. ఇంట్లో పనులు అయిపోగానే రెస్ట్ తీసుకుంటామే. బాగా ప్రెషర్గా ఫీల్ అవుతున్నాను, చాలా రోజులైంది. సండే అయితే నేను అస్సలు మిషన్ ఎక్కేదాన్ని కాదు, కానీ ఎక్కాల్సి వస్తుంది ఈ మధ్యన. ఇది ఓకే ఒక రకంగా, ఇంకా డార్క్ అయితే ఇంకా బాగుంటుంది, చూస్తా దొరికితే వేసేస్తాను, లేదంటే అదన్నా పర్లేదు. ఇది బాగా సెట్ అవుతుంది. రెండు ఒకలాగే ఉన్నాయి.
ఇవన్నీ లోపల పెట్టేస్తా. ఏదైనా కలర్ కరెక్ట్ కలర్ దొరికితే బాగుండు. ఇలా కవర్లో పెట్టేసుకుంటే మనకు కరెక్ట్గా దొరికేస్తాయి అన్నమాట, ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేదు. కొంచెం నాకు వేరే కొద్దిగా ఒక రూమ్ సపరేట్గా ఉండుంటే భలే ఉండును అనిపిస్తుంది నాకైతే. చాలా రేట్లు ఉన్నాయండి, బాగా రెంట్లు కాస్ట్ ఎక్కువ అనమాట. అందుకనే మేము ఇల్లు షిఫ్ట్ అవ్వట్లేదు. ఈ 75 ఇంటి ఇది 75 7500 ప్లస్ ఛార్జెస్ కూడా ఉంటాయన్నమాట. మెయింటెనెన్స్ అవన్నీ కలిపి 8000 అవుతుంది మాకు. ఈ ఇంటికి 8000 అంటే ఎక్కువేనండి. చూసారు కదా, గోడలు బాగాలేదు, కింద బండ్లు బాగాలేదు. ఏం చేస్తాం, తప్పదు. కొన్ని రోజులు ఉన్నంతలోనే సర్దుకుపోవాలి. టైం వచ్చినప్పుడు మనల్ని మారిపోవడమే. సో బ్లాక్ ఒకటి ఉంది, బ్లాక్ తీయడం మర్చిపోయాను, మళ్ళీ బ్లాక్ తీయాలి. ఇది వస్తుందండి, కలర్ బాగానే ఉంది. బ్లాక్ తీస్తాను. మొత్తానికి 4 శారీస్ డైలీ వేర్ కోసం 3 తెచ్చుకున్నారు, ఒకటేమో పార్టీ వేర్ అనమాట. తొందరగా ఇచ్చేయమన్నారు. బ్లాక్ ఉంటుంది, దీంట్లో బ్లాక్ ఉండొచ్చు. ఇంకో ఈ కలర్ బాగా సెట్ అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత బ్లాక్ కూడా చూసేసుకుని బ్లాక్ కూడా పక్కన పెట్టేస్తే మడత పెట్టి ఇక్కడ ఒక పని అయిపోతుంది. తర్వాత వంటింట్లోకి వెళ్ళి వంట చేస్తాను. బయట కొంచెం చల్లగా ఉందండి, కొద్దిగా ఏదైనా మసాలా రైస్ వండుతాను, నార్మల్ రైస్ కాకుండా. చికెన్ తీసుకొచ్చారు, మసాలా రైస్ వండేస్తే కొంచెం స్పైసీగా కొంచెం బాగుంటుంది, మరీ ఓవర్గా కాకుండా. సో ఇవన్నీ కూడా అట్ట ముక్కలు తీసేస్తానండి. అట్ట ముక్కలు తీసేస్తే నాకు యూజ్ అవుతుంది అనమాట. నిన్న ర్యాబిట్ తీసుకున్నారంట టీచరు, బాగుంది అని చెప్పి తీసుకున్నారమ్మా టీచర్ తీసుకున్నారు అని చెప్తున్నారన్నమాట. కొంచెం బాగా చేస్తే తీసుకుంటారండి, బాగా చేయకపోతే తీసుకోరు. ఇంకా ఈ బ్లాక్ కోసం అయితే మళ్ళీ తీస్తున్నా అన్నీ. ఇది బ్లాక్ కొంచెం లైట్గా, లైట్ బ్లాక్ కూడా ఉంటుంది తెలుసా మీకు, డార్క్ లైట్ కూడా బ్లాక్స్ ఉంటాయి. అవన్నీ పెట్టేసి పక్కన పెట్టేద్దాం.
దీన్ని పక్కన పెట్టేద్దాం ఇవన్నీ కూడా. ఈ అట్ట ముక్కలు తీసేసుకుంటే నాకు యూజ్ అవుతాయి బిల్లు రాయడానికి. చూడండి, ఇవన్నీ పక్కన పెట్టేసుకుని మడత పెట్టేస్తాను. మడత పెట్టేసి కవర్లో పెట్టేస్తాను. అమ్మాయి వచ్చాక ఇవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి మోటివేటెడ్ వీడియోస్ పెడతా ఉంటాను అప్పుడప్పుడు. మనకి పాజిటివ్గా వెళ్ళామనుకోండి, మనకి విసుగు అనేది రాదనమాట. అంటే పాజిటివ్గా చూడడం, పాజిటివ్ వీడియోస్ కానీ ఏదైనా సరే, జీవితం ఎందుకు ఇంత భారంగా ఉంది అన్నట్టు వీడియోస్ వస్తూ ఉన్నాయనుకోండి, అది మనకు కూడా భారంగానే అనిపిస్తుంది. అదే మనం పాజిటివ్గా అంటే బాగా ఉత్సాహంగా ఉల్లాసంగా వీడియోస్ పెట్టుకున్నాం అనుకోండి, చూసే వాళ్ళకు కూడా ఆటోమేటిక్గా ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. సో నేను మోస్ట్లీ ఎక్కడా కూడా దిగులు పడుతూ ఏ వీడియో తీయను. ఎంత కష్టమైనా సరే యాక్టివ్గా చేసుకుంటూ వెళ్తాను. అది చాలామంది హెల్ప్ఫుల్ అయింది. చాలా అంటే చాలామందికి, ఒకరు కాదు ఇద్దరు కాదు. నేను ఒక సిస్టరు కమెంట్ చేశారనమాట, అక్క నాకైతే ఇన్స్టాగ్రామ్లో నాకైతే అకౌంట్ కూడా లేదు, మా పాప మీద ఒట్టు నేను మీకోసమే అకౌంట్ క్రియేట్ చేశానని చెప్పారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతేని. ఇంకోటి వచ్చేసి అసలు ఇంటి దగ్గరంట వాళ్ళు పల్లెటూరులో ఉంటారంట. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే చీప్గా చూస్తున్నారు అక్క వర్క్ని, ఏమన్నా ఉంటే ఇవ్వండి అంటే నేను చెప్పాను అనమాట, ఇక్కడే కుదరలే సిస్టర్ నా దగ్గర అయితే, మీరు అక్కడే చూసుకోండి, బాధపడకండి, మనకంటూ ఒక టైం వస్తుంది, స్ట్రాంగ్గా ఉండండి, మనం చాలా బాగా కుట్టామంటే ఈ రోజు కాకపోతే రేపన్నా వస్తారని చెప్పాను అమ్మాయికి. సో చిన్న పాప అంట, నా వల్లే నా వీడియో చూసి బాగా మోటివేట్ అయ్యి రోజుకి ఒక్క బ్లౌజ్ అయినా కుడుతుందంట చిన్న పాపను పెట్టుకుని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలా వెళ్తూ ఉంటే మనకి ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుందండి. దేవుడు కూడా మన హార్డ్ వర్క్ చూస్తూ ఉంటాడు. హెల్త్ పరంగా మనకి బాగా స్ట్రాంగ్ ఇస్తారనమాట. డబ్బులు ఇవ్వడు దేవుడు ఎప్పుడు కూడా. దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఎప్పుడు కూడా డబ్బులు ఇమ్మని అడగకూడదు. హెల్త్, ఆరోగ్యాన్ని ఇవ్వాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎదుర్కొంటానికి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకోవాలి అంతే. డబ్బు మనం సంపాదించుకోవాలి. దేవుడు ఇవ్వాల్సిందల్లా ఆత్మ స్థైర్యం అంటారు కదా, సెల్ఫ్ కాన్ఫిడెంట్, ధైర్యంగా ఉండాలన్నమాట. మనం ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకోవాలి అంతే. మనం చేసేది ఏం లేదు, అంత మన చేతుల్లోనే ఉంటుంది డబ్బు సంపాదన అనేది. నాకైతే ఈ శారీ బాగా నచ్చిందండి, మెత్తగా ఉంది నిజంగానే. నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఆ బ్లౌజులన్నీ కుట్టాలి, కొన్ని లైనింగ్లు కావాలి, లైనింగ్లు తెచ్చుకుని పెట్టుకోవాలి.
ఇవన్నీ కవర్లో పెట్టేస్తాను. ఇది అయిపోయిన తర్వాత వంట రూమ్లోకి వెళ్ళిపోవాలి. ఇంకా మా ఆయన మంచం కింద అంతా క్లీన్ చేస్తా అంటున్నారు, చేసుకోమని చెప్పాను. నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దు, నేను వంటింట్లో ఉంటాను. ఏ పని చేసినా నేను వెనకాలే ఉండాలండి, సింగిల్గా చేయరనమాట. అది క్లీన్ చేద్దాం నువ్వురా, ఇది చేద్దాం నువ్వురా అంటా ఉంటారనమాట. నేను రాను, మీరే చేయండి అని చెప్పాను. చేసుకున్నారు పాపం. మంచం కింద ఇంకేం ఎక్కడ ఏం కాదు, ఆ మంచం కింద చాలా రోజులైంది క్లీన్ చేసి. అవన్నీ కూడా దారాలు, లైనింగ్లు అన్నమాట, పాలిస్టర్ లైనింగ్లు. సో ఇక్కడ పని అయిపోయిందండి. ఇంకో ఇవి గింజలు అని చెప్పాను కదా, ఏం గింజలు ఏమో నాకు పేరు రావట్లేదు, గుర్తుకు రావట్లేదు. సో తర్వాత వచ్చేసి చికెన్ తీసుకొచ్చారు. లైట్గా చెప్పాను కదా, లైట్ మసాలాగా రైస్ చేస్తానని. క్యారెట్, పచ్చిమిరపకాయలు, కొద్దిగా మసాలా వేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మసాలా రైస్ చేస్తున్నాను. ఇంకా అప్పటిలోపు ఇవి అవుతూ ఉంటుంది. ఇంక ఇది చల్లార పెట్టేశానండి. ఇలా జెల్ వస్తుంది అనమాట, జెల్లీగా వస్తుంది. ఇప్పుడు నేను తలకు పెట్టుకుంటాను. ఇంగో కనిపిస్తుందా మీకు? మొత్తం ఇప్పేసి జడంతా ఇలా ఇప్పేసుకుని లోపల దాకా పెట్టేసుకుంటే ఊడిపోతుందండి జుట్టు, చాలా లావుగా ఉండేది. ఇంకెందుకులేండి పోయిందాని గురించి ఆలోచించడం, బాధ తప్ప. కొంచెం సిల్కీగా అయిందనమాట ఇది పెట్టడం వల్ల. 2 టైమ్స్ పెట్టాను, 2 టైమ్స్ కూడా బాగానే ఉంది. ఏమి రిజల్ట్ అయితే బాగా వచ్చింది, పాజిటివ్ రిజల్ట్. ఒకసారి ఏమో ఏం చేశానంటే బియ్యము అదే గంజి ఉంటుంది కదా, ఆ గంజి కూడా పెట్టుకోమని ఒక సిస్టర్ చెప్పారు. గంజి కూడా పెట్టుకున్నాను, బాగుంది రిజల్ట్ అయితే. ఇదిగో లోపల దాకా నాకు కర్లీ హెయిర్ ఉండడం వల్ల సన్నగా అనిపించదు అనమాట, లావుగానే అనిపిస్తుంది. ఇప్పుడు తలస్నానం చేసేసి తినేసి సినిమాకి వెళ్తాం. 2 o'clock అనుకుంటా సినిమా. ఈ రోజంతా కొంచెం ఇలాగే ఉంటా, రెస్ట్ తీసుకుంటానండి బాబు, చిరాకు వచ్చేస్తుంది నాకు జాకెట్లు కుట్టి కుట్టి. జాకెట్లు కుట్టడమే ఈజీ వేరే వాటితో కంపేర్ చేస్తే. ఇది మొత్తం పెట్టేసుకోవాలి. జెల్లు కింద వచ్చింది ఈ పైన లోపల. ఇంకా కొంచెం ఉడకబెట్టాల్సింది, ఇంకా జల్లి కింద వచ్చిన. లాస్ట్ టైం అలాగే ఉడకపెట్టాను, బాగా దగ్గరగా అయిపోయింది అనమాట, అందుకని తొందరగా తీసేసాను అనమాట. లోపల వరకు పెట్టుకోవాలి. పెట్టుకుని మళ్ళీ జుట్టు కూడా అక్కడ జడేసుకుంటాం కదా, అక్కడ కూడా 2 టేబుల్ స్పూన్లు వేసాను.
ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. లోపల ఆయన క్లీన్ చేసుకుంటున్నారు ఆ బెడ్రూమ్లో. ఇది అడుగు భాగం వరకు పెట్టేసుకోవాలి, కుదుళ్ళు అంటారు కదా అది వరకు. ఖచ్చితంగా తలస్నానం చేసినప్పుడల్లా రాసుకుంటున్నానండి. ఇది మొత్తం ఇలా పెట్టేసుకుని ఇంకా ముడి వేసేసుకుని ఉంటే ఒక గంట సేపు అయ్యాక తలస్నానం చేసేయచ్చు. కొంచెం కింద కూడా పడిపోతుంది ఇలా మొత్తం కూడా. ఇంకా అయిపోయింది లోపల వరకు కొంచెం ఉంది ఇంకా. చూడాలి, ఏదైనా 6 మంత్స్ వాడితే రిజల్ట్ కనిపిస్తుందండి. ఇదే అని కాదు, ఏదైనా సరే మనకి బెస్ట్ రిజల్ట్ రావాలంటే 6 నెలలు వాడాలి. మనం ట్రైనింగ్ అయినా సరే 6 నెలలు తీసుకోవాలి ఖచ్చితంగా. అది పీరియడ్ అనమాట, పర్ఫెక్ట్గా నేర్చుకునే టైం పీరియడ్. బ్లౌజ్లైనా సరే 6 నెలలు నేర్చుకుంటే కానీ రావు. ఏదైనా సరే 6 నెలలు టైం అండి. సో ఇది అయిపోయిందండి, ఇంకా ఒళ్ళంతా అయిపోయింది. ఇంకా ఊడిపోతున్నాయి కదా వెంట్రుకలు అన్నీ ఊడిపోతున్నాయి. రాకపోయినా పర్లేదు, ఊడకుండా ఉంటే చాలు నాకైతే. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్తే మా వారు క్లీనింగ్లో బిజీ బిజీగా ఉన్నారు. ఇప్పుడు హాయ్ చెప్పానంటే ఎగరేస్తే అనేటట్టు ఉన్నారనమాట, అంత కోపంగా. నేను లేను కదా అందుకుని సైలెంట్గా మనం వంట రూమ్లోకి వెళ్ళిపోయి వంట చేసుకుంటే మంచిది. అయిపోయింది, రైస్ ఉడికిపోయింది. లైట్గా మసాలా రైస్ అనమాట, మామూలుగా తింటే బాగోదని చెప్పేసి. తర్వాత చికెన్ కూడా అయిపోయింది. కుక్కర్లో ఎందుకు పెట్టానంటే పిల్లలు మెత్తగా ఉంటే తొందరగా తింటున్నారు అనమాట. కొంచెం మెత్తగా లేకపోతే తినట్లేదు. అమ్మో వాటర్ బాగానే ఉన్నాయి, కొద్దిగా వేడి చేస్తే సరిపోతుంది. సో ఇదండి ఇప్పటి వరకు అయితే ఇవి జరిగినాయి. తర్వాత తినేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుని సినిమాకి వెళ్ళిపోతాం. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Thank you for watching.